హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమ. మహాసరస్వత్యే నమ. దీనామభిత్రయోతు గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. గురవే సర్వలోకానాం విషజే పపురోగిణం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమ. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వైబ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు సప్తమో అధ్యాయంను పూర్తి చేసినాము. మరల అష్టమో అధ్యాయం అక్షర బ్రహ్మయోగం తెలియజేస్తున్నాను. అర్జునుడు పలికను, ఓ పురుషోత్తమ, బ్రహ్మ అనగానేమి, ఆధ్యాత్మము అనగానేమి, కర్మ అనగానేమి, ఆదిభూతము అని దేనికి పేరు, ఆది దైవము అని దేనిని అందురు? ఓ మధుసూదన, ఆదియజ్ఞము అనగానేమి, ఆ ఆదియజ్ఞము ఈ శరీరమునందు ఎట్లుండును? అంత్యకాలమున మనస్సును పరమాత్మయందు లగ్నము చేసిన యోగులు నిన్నెట్లు తెలుసుకొనగలరు? భగవానుడు పలుకుచుండెను, బ్రహ్మమనగా సర్వశ్రేష్ఠుడు, శాశ్వతుడు, ఆధ్యాత్మము అనగా సత్స్వరూపము అనగా జీవాత్మ. పరమాత్మయందు లీనమైన సకల భూతములను బహిర్గతమునర్చి వాటి ఉత్పత్తి అభ్యుదయములకు కారణమైన చేష్టను అనగా సృష్ట్యాది కర్మలను కర్మయందురు. ఉత్పత్తి వినాశశీలములైన పదార్థములన్నీయును ఆదిభూతములు అనబడును. హిరణ్మయుడైన పురుషుడు ఆదిదైవము. దేహదారులలో శ్రేష్ఠుడైన ఓ అర్జున, ఈ శరీరములలో అంతర్యామిగా ఉన్న నేనే వాసుదేవుడనే ఆదియజ్ఞమును, వాసుదేవుడనే ఆదియజ్ఞమును. అంత్యకాలమునందైనను నన్నే స్మరించుచు దేహత్యాగము చేసిన వాడు నన్నే, నా స్వరూపమునే పొందును. ఇందే మాత్రము కూడా సందేహము లేదు. కౌంతేయ, మనుష్యుడు అవసాన దశయందు ఏ ఏ భావములను స్మరించుచు దేహత్యాగము చేయునో అతడు మరుజన్మలో ఆయా స్వరూపములనే పొందును. ఏమనగా సర్వదా అతడు దానినే స్మరించుచుండెను.
కావున ఓ అర్జున, నీవు సర్వదా నన్నే స్మరించుచుండుము. యుద్ధమును కర్తవ్యమును కూడా చేయము. ఈ విధముగా నీ మనోబుద్ధులను నాయందే నిలిపియున్నచో నిజముగా నిస్సందేహముగా నన్నే పొందెదవు. మనస్సును ఎటూ పోనీయక వేరే ధ్యాస ఏ మాత్రము లేకుండా నిరంతరము పరమేశ్వరుని ధ్యాన రూపయోగమునే సాధన చేయు మనుష్యుడు దివ్య పురుషుడైన పరమాత్మనే చేరును. సర్వజ్ఞుడును సనాతనుడును అందరినీ శాసించువాడును అణువు కంటెను సూక్ష్మమైన వాడును అందరినీ పోషించువాడును అచింత్య రూపుడును సూర్యుని వలె నిత్య చేతన ప్రకాశ రూపుడును అజ్ఞానంధకారమున అజ్ఞానంధకారమున పారద్రోలు వాడును అయిన సచ్చిదానందగణ పరమేశ్వరుని స్మరించువాడగును. అట్టి పరమభక్తుడు అత్యంత కాలమునందు యోగబలము చేత భ్రుకుటి మధ్యమున ప్రాణములను స్థిరముగా నిలిపి నిశ్చలమైన మనస్సుతో స్మరించుచు దివ్య స్వరూపుడును పరమపురుషుడును అయిన పరమాత్మనే చేరును. వేదవిధులైన విద్వాంసులు ఆ సచ్చిదానంద గణ పరమాత్మను శాశ్వతుడు అక్షరుడు అని ప్రస్తుతింతురు. ఆసక్తిరహితులై యత్నశీలురైన సన్యాసులు ఆ పరమ పదము నందే ప్రవేశించు ప్రవేశింతురు. ఆ పరమ పరమునందు కోరియే బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతమును ఆచరింతురు. అట్టి పరమపదమును గూర్చి సంక్షిప్తముగా నేను నీకు వివరింతును. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. ఒకటి నుండి పదకొండు వరకు తెలియజేసినాము. అక్షర బ్రహ్మయోగము అష్టమోధ్యాయం. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు.